ఇప్పుడు అట్లే మన కాంబినేషన్లో కూడా 2-3 పాటలు వచ్చినాయి.
సరే. అవును.
2-3 కాదు, మంచిగానే వచ్చినాయి. ఒకటి రెండు ఇప్పుడు రీసెంట్గా సాయి చంద్ది గుర్తుందని.
అవును.
ఎస్, ఆ పాట నేనే రాసినట్టు ఇంకా చాలా మంది తెలియదు.
నిజం అది. ఎందుకు ఛానల్లో స్పష్టంగా నేను చెప్పినా అందరికి తెలుసు. వెన్నెల వెలుగుల్ల పాటమ్మా, వెండి వెలుగుల జాబిల్లి తానమ్మా, వెన్నెల్లో వెలుగుల్లో పాటమ్మా, వెండి వెలుగుల జాబిల్లి తానమ్మా, పోరాటాల పాటగాడమ్మా, పోరాటాల పాటగాడమ్మా, మా సాయన్న మరుడైనాడమ్మా, మా సాయన్న మరుడైనాడమ్మా, వెన్నెల వెలుగుల్లో పాటమ్మా, వెండి వెలుగుల జాబిల్లి తానమ్మా. చరణాలు మర్చిపోయినా మామ, సారీ. ఇది నువ్వు రాసిందే ఆల్మోస్ట్ అందరికి తెలుసు. నువ్వు రాసిన పాటలే ఎక్కువ వాడతాను నేనని చెప్పి నేను వేరే వాళ్ళు ఎవరు
అట్లే అంటే నాకు మన కాంబినేషన్లో ఇంకా చెప్పాలంటే మరి ఉపాలి పాట నాకు చాలా ఇష్టము.
మరి నాకు అది అసలే గుర్తుంది. ఇప్పుడు అడుగుతుంటే నర నరాన బహుజన స్వరమా, సబ్బండ జాతుల గలమా, వెలివాడలకే తోరణమా, ఉపాలి మా ఉపాలి నువ్వు మండే గుండెల దుగిలి, ఓ ఉపాలి మా ఉపాలి నువ్వు దారన.
అబ్బా, మా ఉపాలి గుండెల దొగిలి. ఎస్.
చాలా అద్భుతమైన పాట.